ఇండియాలో ఇన్నేళ్లుగా మహిళా కమిషన్ ఉంది, పిల్లల కమిషన్ ఉంది. కానీ పురుషుల కోసం ఓ జాతీయ కమిషన్ వస్తుందంటే అసలు ఎందుకు? మగవాళ్ళు బాధితులవుతున్నారా? Two thousand twenty five National Commission for Men Bill వెనుక ఉన్న నిజమేంటి? స్కిప్ చేయకండి. ఈ బిల్ మీకు తెలుసా? ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడే తెలుసుకుందాం. పురుషుల హక్కుల పరిరక్షణకు National Commissioner for Men Bill two thousand twenty five దేశవ్యాప్తంగా చర్చకు తెరలేపింది. అసలు దీని సమస్య ఏంటి? మహిళల కోసం, పిల్లల కోసం కమిషన్లు ఉన్నా పురుషులకు ఎదురయ్యే ప్రత్యేక సమస్యలు, వేధింపులు, తప్పుడు కేసుల కోసం జాతీయ స్థాయిలో ప్రత్యేక వ్యవస్థ లేకపోవడం. దీనికి పరిష్కారం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్లో Rajya Sabha లో ప్రవేశపెట్టిన National Commission for Men Bill two thousand twenty five. దీని యొక్క లక్ష్యం పురుషుల హక్కులను పరిరక్షించడం, చట్టాల దుర్వినియోగాన్ని అరికట్టడం మరియు లింగ తటస్థ చట్టాలకు మార్గం సుగమం చేయడం. దీని ప్రభావం ఈ ప్రైవేట్ మెంబర్ బిల్ చట్టంగా మారడం కష్టమే అయినా పురుషుల సమస్యలపై దేశవ్యాప్త పెద్ద చర్చకు నాంది పలికింది. ఎందుకు ఈ చర్చ? National Commission for Men Bill అంటే ఏమిటి? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్లో Rajya Sabha లో ఒక కీలకమైన ప్రైవేటు మెంబర్ బిల్లు ప్రవేశపెట్టబడింది. దాని పేరు National Commissioner for Men Bill two thousand twenty five. ఈ బిల్లుకు ప్రధాన ఉద్దేశం ఏమిటంటే భారతదేశంలో పురుషులు కూడా ఎదుర్కొంటున్న ప్రత్యేక సమస్యలను, అన్యాయాలను గుర్తించడానికి మరియు వాటికి శాశ్వత పరిష్కారాలు చూపించడానికి ఒక ప్రభుత్వ కమిషన్ ఏర్పాటు చేయడం. పురుషులు అన్యాయానికి గురైతే, తప్పుడు కేసులు పడితే, కుటుంబ సమస్యలు, దాంపత్య వేధింపులు, మానసిక ఒత్తిడి, సామాజిక ఇబ్బందులు ఎదురైతే వాళ్ళ కోసం ప్రత్యేకంగా నిలబడే ఏదైనా జాతీయ స్థాయి బాడీ ఇప్పటి వరకు లేదు. లింగ తటస్థ చట్టాలు లేకపోవడంతో పురుషులు తమ సమస్యలను ఎక్కడ చెప్పుకోవాలో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ లోటును పూడ్చడానికి ఈ బిల్లు ఉద్భవించింది. ఎంపీ ఉద్దేశం డాక్టర్ అశోక్ మిత్తల్ ఏం చెప్పారు? ఈ విప్లవాత్మక బిల్లును తెచ్చిన Rajya Sabha ఎంపీ డాక్టర్ అశోక్ మిత్తల్ గారు దీని గురించి వివరించారు. నేటి పరిస్థితులలో చాలామంది పురుషులు తప్పుడు కేసుల వలన, దాంపత్య వేధింపుల వలన మానసిక ఒత్తిడితో జీవితాలను కోల్పోతున్నారు. National Crime Records Bureau N C R B నివేదికల ప్రకారం చాలామంది వివాహిత పురుషులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. కానీ వాళ్ళ బాధను, మాటను వినిపించే వ్యవస్థ దాదాపు ఉనికిలో లేదు. అందుకే పురుషుల హక్కులను రక్షించడానికి మరియు ముఖ్యంగా మహిళల భద్రత కోసం ఉద్దేశించిన చట్టాల దుర్వినియోగం ఆపడానికి ఈ కమిషన్ అత్యవసరం అని ఆయన అన్నారు. కమిషన్ ఏర్పడితే దాని విధులు ఏమై ఉంటాయి? National commission for men ఏర్పడితే అది ప్రధానంగా ఈ బాధ్యతలను నిర్వహిస్తుంది. కేసుల స్వీకరణ: పురుషులపై జరిగిన అన్యాయం, దాంపత్య వేధింపులు, తప్పుడు కేసులు మరియు గృహహింసకు సంబంధించిన ఫిర్యాదులను స్వీకరించి వాటిపై తగిన చర్యలు తీసుకుంటుంది. చట్టాల రివ్యూ: ప్రస్తుత చట్టాలు ఏమైనా పురుషులపై పక్షపాతంగా అంటే బయాస్గా ఉన్నాయా అని కూలంకషంగా పరిశీలించి వాటిని రివ్యూ చేస్తుంది.
జెండర్ న్యూట్రల్ లింగభేదం లేకుండా అందరికీ సమాన న్యాయం అందించే విధంగా జెండర్ న్యూట్రల్ ఉన్న కొత్త చట్టాల కోసం ప్రభుత్వానికి శక్తివంతమైన సూచనలు మరియు సిఫార్సులు చేస్తుంది. బాధితుల గుర్తింపు. కుటుంబ కలహాలు, వరకట్నం చట్టం దుర్వినియోగం, గృహహింస కేసుల్లో నిజమైన బాధితులు ఎవరో గుర్తించడంలో సహాయపడుతుంది. మానసిక ఆరోగ్యంపై దృష్టి. పురుషుల మానసిక ఆరోగ్యం, పెరిగే ఆత్మహత్యల రేటు, ఒత్తిడి వంటి అంశాలపై ప్రత్యేక పరిశోధనలు, నివేదికలు తయారు చేసి పరిష్కార మార్గాలను అన్వేషిస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఇది ఒక ప్రైవేటు మెంబర్ బిల్లు. అంటే ఇది అధికారంలో ఉన్న ప్రభుత్వమే ప్రవేశపెట్టిన బిల్లు కాదు. సాధారణంగా ఇలా ప్రైవేటు మెంబర్లు తెచ్చిన బిల్లులు చర్చకు వచ్చి చట్టంగా మారడం అనేది చాలా అరుదు. కానీ ఈ బిల్లుకు ఉన్న బలం ఏమిటంటే, దేశంలో పురుషుల సమస్య మరియు చట్టాల దుర్వినియోగంపై ఒక బలమైన పెద్ద చర్చను మొదలుపెట్టే శక్తి మాత్రం ఈ బిల్లుకు ఉంది. ఇది చివరికి ఆమోదం పొందుతుందా, చట్టమవుతుందా లేదా అది భవిష్యత్తులో పార్లమెంటు నిర్ణయిస్తుంది. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం. భారతదేశంలో పురుషుల సమస్యల గురించి మరియు లింగ సమానత్వం వైపు ఇది వేసిన తొలి పెద్ద అడుగు. ఈ నేషనల్ కమిషనర్ ఫర్ మెన్ పురుషుల కోసం రావాలి అనిపిస్తుందా, లేదా ఇది అవసరం లేదనుకుంటున్నారా? మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పక పంచుకోండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు చేర్చడానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.